హలో అండి, హ్యాపీ దత్త జయంతి, హ్యాపీ పౌర్ణిమ అండి. ఇంకా ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని ఇంకా దత్త జయంతి అని అయితే చెప్తారండి. ఇంకా ఈ పౌర్ణమి రోజే దత్తాత్రేయుడు జన్మించిన రోజు అని శ్రీపాద శ్రీ వల్లభ చరిత్ర కానీ, ఇంకా పారాయణం కానీ, ఇంకా శ్లోకాలు ఏవి చదువుకున్నా కానీ మంచిది అన్నట్టుగా అయితే చెప్తారు. దత్త స్తుతి కూడా చదవాలి అని అయితే అంటారండి. ఇంకా మార్గశిర మాసం లక్ష్మీ వారాలు ప్రత్యేకం. ఈ రోజైతే గురువారం అండి. ఇంకా మార్గశిర మాసంలో మూడవ లక్ష్మీ వారం అయితే రానే వచ్చేసిందండి. ఇంకా నేనైతే మార్గశిర గురువారం రోజైతే చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నానండి. మొత్తం పూజా మందిరం అంతా క్లీన్ అండ్ గ్రీన్ అయితే చేసేసి ఆ అందమైన ముగ్గులతో అలంకరించుకున్నానండి పూజా మందిరం అంతా కూడా. ఇంకా పటాలు కూడా అన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని పూజ చేసుకున్నానండి. ఇంకా పౌర్ణమి, దత్త జయంతి ప్లస్ మార్గశిర మాసం లక్ష్మీ వారం అండి. ఇంకా నేను ప్రతి గురువారం శుక్రవారం అయితే ఐశ్వర్య దీపం పెడతాను కదండి. ఇంకా అదైతే రొటీన్ అండి. కామాక్షి దీపము, ఐశ్వర్య దీపము, ఇంకా ఇవన్నీ అయితే చక్కగా వెలిగించుకొని ఇంకా ఈ మార్గశిర మాసం మూడో గురువారం రోజైతే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పూజా మందిరం ఇలా చక్కగా శుభ్రం చేసుకున్న రోజైతే ఇంకా పూజా మందిరం దగ్గర నుండి అయితే అసలే కదలాలని అయితే అనిపించదండి. ఇంకా ఈ రోజు నుండి అయితే నేను మణిదీప వర్ణన అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. నేను ఇదివరకు కూడా మణిదీప వర్ణన పూజ అయితే చేసుకున్నాను. గురువారం శుక్రవారం 2 వారాలు చేసుకున్నానండి. అలా 9 వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ దత్త పౌర్ణిమ రోజైతే మొదలు పెడదాము అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు నుంచి 9 వారాలు అయితే నేను మణిదీప వర్ణన పూజ అయితే చేసుకోవాలని అయితే సంకల్పించుకున్నానండి. ఇంకా అందుకొరకే చక్కగా పూజా మందిరం అంతా శుభ్రం చేసుకొని పటాలన్నీ కడుక్కొని ఇలా అలంకరించుకున్నానండి. చూసారా, అలంకరించిన తర్వాత పూజా మందిరం అంతా ఎలా ఉందో చక్కగా ఇలా ముగ్గులు వేసి ఐశ్వర్య దీపం అండి, లక్ష్మీ కుబేర దీపం. ఇంకా ఈరోజైతే యాలకుల మాల కూడా వేద్దాము అన్నట్టుగా ఇలా యాలకులు లవంగాలు రెండు ఇలా వాటర్లో నానబెట్టి ఉంచి ఇంకా చక్కగా సూది దారం పెట్టి అయితే కుట్టేశానండి. ఇంకా స్వామి వారికి వేద్దాము ఈరోజు దత్త జయంతి కాబట్టి, ఇంకా సాయిబాబా గురువారం, ఇంకా సాయినాథుని వారం కాబట్టి ఇంకా సాయిబాబాకి మెడలో వేద్దాం అన్నట్టుగా అయితే 9, 5 ఇలాచీలు 4 లవంగాలు అయితే కలిపి దండ అయితే గుచ్చి ఇంకా సాయిబాబా మెడలో అయితే వేసేసానండి. ఇంకా మరి మణిదీప వర్ణన అయితే తెలియని వారికి అయితే అందులో 32 శ్లోకాలు అయితే ఉంటాయండి. ఇంకా లాస్ట్ 2 శ్లోకాలు, 30వ శ్లోకము 31వ శ్లోకము రెండు రెండు సార్లు చదవాలి అని అయితే చెప్తారండి. ఇంకా చదివేటప్పుడు అయితే నేను వీడియో అలాగే ఉంచేస్తానండి. ఇంకా లలిత త్రిపుర సుందరినే కాకుండా మనం అమ్మవారిని ఏ రూపంలో కొలుచుకున్నా కానీ ఆ మణిద్వీపేశ్వరి ఇంకా సంతుష్టురాలు అవుతుంది అన్నట్టుగా అయితే ఇంకా ఆ శ్లోకాలలో అయితే ఉంటుందండి. ఇంకా అలాంటి మణిదీప వర్ణన అయితే నేను చేసుకుంటున్నానని ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఈ దత్త జయంతి రోజు, పౌర్ణమి రోజు చక్కగా ఇలా పూజ అంతా అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా స్వామి వారికి అయితే మంగళహారతి నీరాజనం అయితే ఇచ్చేసానండి. ఇంకా మణిదీప వర్ణన పూజలోనే ఇంకా చివరిలో అయితే శ్లోకం కూడా ఉంటుందండి. పూజ అంతా అయితే ఇలా చక్కగా కంప్లీట్ చేసుకొని స్వామివారికి దీప ధూప నైవేద్యాలు అయితే అన్నీ ఇచ్చేసానండి. ఇంకా మణిదీప వర్ణన అయితే అలాగే ఉంచేస్తాను, చదివేటప్పుడు కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే మక్క గుడాలు తోనే అయితే 5 రకాల స్నాక్స్ అయితే ఎలా చేసుకోవాలైతే వీడియోలో చూపించానండి. ఇంకా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మిస్ కాకుండా చక్కగా వీడియో మొత్తం చూసేయండి. ఎండిన మక్కలండి, ఎండిన మక్కలు పోటు పెట్టిన మక్కలని షాపులలో దొరుకుతాయండి. ఇంకా ఆ మక్కలతో అయితే నేను 5 రకాల రెసిపీస్ అయితే చేసి చూపించానండి. మరి నేను ఎప్పుడు మా ఇంట్లో చేసుకునే రెసిపీనే ఇంకా మీకు కూడా పరిచయం చేద్దాం అన్నట్టుగా అయితే చేశానండి. ఇంకా చూసేయండి మరి నేను ఉడికించిన మక్కలతో ఏ ఏ రెసిపీ చేసుకున్నాను ఏం కథ అన్నదైతే ఇంకా ఈ వీడియోలో అయితే చూసేయండి. మణిదీప వర్ణ శ్లోకాలు అయితే ఇలా ఉంటాయండి. ఇంకా ఈరోజైతే స్టార్ట్ చేశాను. ఇంకా 9 వారాలు ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు రాకుండా 9 వారాల పూజ కంప్లీట్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను.
ఉడికించిన మక్కలతో 5 రకాల రెసిపీస్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మరి ఇంకా దీనికోసం అయితే ముందుగా మనం హలో అండి, good morning all of you. ముందుగా అయితే మక్కలను అయితే తీసుకోవాలండి. పోటు పెట్టిన మక్కలని షాపులో ఇలాగే దొరుకుతాయండి. చాలా చౌక కూడా. కాకపోతే ఇదైతే ఒంటికి చాలా ఆరోగ్యకరమైన టిఫిన్ అండి. ఇంకా ఇలాంటి పాతకాలం నాటి టిఫిన్స్ చేయడం వల్ల కూడా ఒంటికి చాలా మేలైతే కలుగుతుందండి. ఇంకా ఈ మక్కలను అయితే తీసుకొని ముందుగా శుభ్రంగా వాష్ చేసి ఇంకా డే అంతా నానబెట్టుకోవాలండి. నైట్ నానబెడితే పొద్దుటికల్లా చక్కగా నానిపోతాయి. డేలో నానబెడితే ఈవినింగ్ స్నాక్స్కి చక్కగా ఉడికించుకోవచ్చండి. ఇంకా ముందుగానైతే వీటిని శుభ్రంగా కడిగి వాటర్ పోసి అయితే నానబెట్టుకొని అయితే పక్కన పెట్టేద్దామండి. ఇవి చక్కగా నానిపోయిన తర్వాత కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇంకా ఎక్కడ కూడా పలుకు మిగలకుండా చక్కగా మెత్తగా నోట్లో వేస్తే నలిగిపోయేలాగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా మరి పాతకాలం నాటి వంటలైనా కానీ ఇప్పుడు ట్రెండ్గా మారుతున్నాయండి. ఇంకా మక్క గుడాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకా వీటితోనైతే నేను ఉడికించిన మక్కలతో అయితే 5 రకాల స్నాక్స్ అయితే చేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మక్కలనైతే కుక్కర్లో వేసి ఉడకబెడదామండి. ఇంకా ఈ మక్కలు ఉడికేంత లోపల మనం వీటిలోకి ఏవేవి కావాలో అవన్నీ అయితే సిద్ధం చేసుకుందామండి. ఇంకా అవన్నీ కట్ చేసుకొని మనమైతే ఇప్పుడు క్యారెట్, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ తీసైతే రెడీగా ఉంచుకోవాలండి. వీటిని అన్నిటినీ కట్ చేసుకొని సిద్ధంగా ఉంచుకుంటే ఇంకా మనం 5 రకాల స్నాక్స్ అయితే వెంటది వెంట చేసుకోవచ్చండి. ఇలా అన్నీ సిద్ధంగా ఉంచుకున్నామంటే ఇంకా మక్కలైతే ఉడికిపోయాయండి. చక్కగా విజిల్ కూడా చల్లారిపోయింది. ఇంకా మక్కలైతే కుక్కర్లోంచి అయితే ఇప్పుడు తీసేసుకుందామండి. వీటిలో వాటర్ పోసి కడిగి జల్లిలో పంపేస్తే వాటికి పట్టుకున్న జిగట బంక లాంటిదంతా పోతుందండి. నాకైతే అట్లా కడిగి తినడం అయితే ఇష్టం ఉండదండి. అలాగే కడగకుండానే చక్కగా ఉన్నది ఉన్నట్టుగానే తింటే నాకైతే ఆ ఫ్లేవర్ చాలా నచ్చుతుందండి. ఇంకా అందుకే అలాగే ఉంచేస్తున్నాను. ఇంకా నేనైతే వీటినైతే కడగట్లేదండి. ఇంకా నీళ్ళు పోసి కడిగితే ఆ పైన వచ్చిన తెల్ల తెల్లని అంతా ఫ్రెష్గా అయిపోతుంది. బంక లాంటిది కూడా ఉండకుండా ఉంటుంది. కాకపోతే నేనైతే అలాగే ఉంచేస్తానండి, నాకు అలాగే ఇష్టం. ఇంకా వెల్లుల్లి అయితే దంచి పక్కన పెట్టేసుకుందాము. ఉడికిన మక్కలను అయితే ఇప్పుడు కొన్ని కొన్ని గిన్నెల్లోకి అయితే తీసుకుందాము. ఇంకా వెల్లుల్లి తీసి పక్కన పెట్టిన తర్వాత దాంట్లో మిరియాలు అయితే దంచి తీసుకున్నానండి పక్కకైతే. కొన్ని ఉడికిన మక్కలైతే ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో దంచిన మిరియాల పౌడర్ వేసి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడైతే మిరియాలు, ఉప్పు, నిమ్మకాయ రసం చక్కగా పిండుకొని ఇంకా క్యారెట్ తురుముకొని పక్కన ఉంచుకున్నాం కదండి. ఇంకా క్యారెట్ తురుమును వేసి కలుపుకొని తింటే ఇది ఒక రకమైన హెల్దీ స్నాక్ అండి. ఆయిల్ ఏమీ అవసరం లేకుండా, పోపు పెట్టకుండా చక్కగా హెల్దీ రెసిపీ అండి. ఇలా మార్నింగ్ మార్నింగే తింటే బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్ అవుతుంది. చాలా హెల్దీ రెసిపీ తిన్నట్టయితే ఉంటుందండి. ఇంకా ఇది ఒక రకం అండి. ఇంకా ఇంకొక రకం అయితే ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి దీని టేస్ట్ అయితే చూసానండి, వావ్ సూపర్గా ఉందండి. మళ్ళీ క్యారెట్ కలిపిన తర్వాత అయితే ఇలా ఉందండి రంగు, చూడడానికి అయితే టెంప్ట్ అయిపోయేలాగా ఉందండి. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేద్దాము. ఇంకో రెసిపీ అయితే చేసేద్దామండి. గిన్నెలోకి అయితే ఉడికించిన మక్కలు తీసుకొని ఇప్పుడు మనం దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి, ఉప్పు, కారం, ఆయిల్ వేసుకోవాలండి. ఇంతే అండి. పైనుండి మనం ఎల్లిపాయ కారం కలుపుకోవడం అన్నమాట ఉడికిన మక్కలకి. దీన్ని కూడా పొయ్యి పైన పెట్టనవసరం లేదు, ఫ్రై చేయనవసరం లేదు. చక్కగా ఇలాగే కలుపుకొని తినేయచ్చండి. మళ్ళీ వీటిలోకే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల ముక్కలు కూడా కలుపుకుంటే అది ఇంకొక రకం స్నాక్ అవుతుందండి. ఇంకా వెల్లుల్లి కారం ఒక రకము, తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవడం ఇంకొక రకము. ఇంకా కావాలంటే దీంట్లో కూడా మనం పైనుంచి గార్నిష్గా నిమ్మరసం అయితే ప్రతి దాంట్లో పిండుకోవచ్చండి. బాగుంటుందండి. ఇంకా చాలా చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి.
దీంట్లో ఆనియన్ కలిపితే ఒక రకం టేస్ట్, కలపకుండా తింటే ఇంకొక రకం టేస్ట్ అండి. ఇంకా ఈ రెండు రకాలు అయిపోయాయి. క్యారెట్, ఆనియను, ఎల్లిపాయ కారం 3 రకాలు అయిపోయినాయండి ఇప్పటికైతే. ఇంకా పోపు అయితే వేసుకుందామండి. స్టవ్ పైన ఒక గంజు పెట్టి సరిపడంత ఆయిల్ పోసి పోపు దినుసులు వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసి చక్కగా ఫ్రై చేసుకొని కొంచెం పసుపు వేసి ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఇంకా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గుడాలు కూడా వేసుకొని ఉప్పు, మసాలా ఇంతే అండి, రెండే చల్లుకోవాలి. ఇది ఒక రకం స్నాక్ అవుతుందండి. ఇంకా ఉప్పు మసాలా చల్లి కాసేపు ఫ్రై చేసిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం, ఉప్పు మసాలా చల్లింది ఒక రకం స్నాక్ అవుతుంది. వీటిని పక్కన తీసి పెట్టుకొని మళ్ళీ మనం పైనుంచి మిర్చి పౌడర్ అండి, కారం పొడి చల్లుకుంటే అదొక రకం ఫ్లేవర్ వస్తుందండి. ఇంకా ఇలా దేనికి అదే చక్కటి ఫ్లేవర్లతో మీకైతే ఇప్పుడు ఉడికించిన మక్కలతో అయితే 5 రకాల ఫ్లేవర్లు, ఇంకా ఎలా తినాలో ఎవరికి ఇష్టం వచ్చిన ఫ్లేవరు, ఇంకా మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్లో తిన్నా కానీ చాలా బాగుంటాయండి. టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ. మరి పాత పురాతన ఇంకా పద్ధతిలో ఇలా టిఫిన్స్ చేసుకొని తింటే చాలా హెల్దీ అండి. ఇంకా ఇలాంటివి తినడం వల్ల కూడా పండ్లకు కూడా చాలా చక్కటి ఎక్సర్సైజ్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.
మహాసంపదలిచ్చు మణిదీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీ సపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియి పరదేవతను నిత్యం కొలిచి మనసర్పించి అర్పించినచో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినతో అపార ధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన చదివిన చాలు అష్ట సంపదలు తులతూగేను.